ఏప్రిల్ 1 నుంచి మనము ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ చేయడానికి Guntur నగరపాలక సంస్థలో నిర్ణయం తీసుకున్నాం. దీనిలో భాగంగా ఎవరైతే ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్కి కారకులు అంటే కారణమైనటువంటి ఆ వస్తువుల్ని తయారు చేస్తున్నారో, సప్లై చేస్తున్నారో, లేకపోతే అమ్ముతున్నారో వాళ్ళందరినీ కూడా ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ యొక్క అధ్యక్షుడు మన ఏల్చూరి వెంకటేశ్వర గారి యొక్క సహకారంతో వాళ్ళందరినీ కూడా ఇక్కడికి పిలిపించుకోవడం జరిగింది. లక్కీగా చాలామంది అసోసియేషన్స్ ఇక్కడికి వచ్చారు. సో వాళ్ళందరికీ కూడా దాని యొక్క ఇంపార్టెన్స్, అసలు ఎందుకు బ్యాన్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, తర్వాత చేస్తే వచ్చే లాభాలు ఏంటి, ప్రజలు ఎలా హాయిగా ఉంటారు, ఆరోగ్యం ఎలా కాపాడుకోవచ్చు, శానిటేషన్ ఎలా కాపాడుకోవచ్చు అనే దాని మీద వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది. కాబట్టి వాళ్ళల్లో వచ్చినటువంటి రిక్వెస్ట్ మేరకు ఏప్రిల్ 1 నుంచి మనం ఇంప్లిమెంటేషన్కి వెళ్తున్నాము. అట్ the same time మే వరకు వాళ్ళకి ఎలాంటి ఫైన్స్ కానీ లేకపోతే మన దగ్గర నుంచి యాక్ట్ కానీ రూల్స్ కానీ ఎన్ఫోర్స్మెంట్ కానీ లేకుండా టైం అడిగారు. అది కూడా మనం ఓకే అనటం జరిగింది. కాబట్టి ఏప్రిల్ 1 నుంచి ఇటు ప్రజలు, ఇటు వ్యాపార సంస్థలు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి. అలానే మే 1 నుంచి మాత్రం ఏదైనా సరే అతిక్రమించి, ఈ నిబంధనలు అతిక్రమించి అటు ఉపయోగించినా ఇటు అమ్మినా అట్లనే మ్యానుఫ్యాక్చరింగ్ చేసినా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఫైన్స్ ఇంపోజ్ చేస్తాము. యాక్ట్ ప్రకారం వాళ్ళకి రిపీటెడ్గా చేస్తే ఆ స్టాక్ని స్వాధీనం చేసుకోవడంతో పాటు రిపీటెడ్గా చేస్తే వాళ్ళ మీద చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇదందరూ గమనించాలి. నగరాభివృద్ధికి, నగరం శుభ్రంగా ఉండటానికి, బ్యూటిఫుల్ Guntur తయారు కావడానికి, శానిటేషన్ ఇంప్రూవ్మెంట్కి ప్లాస్టిక్ అనేది ఒక భూతంలాగా మారింది. కాబట్టి దాన్ని అవాయిడ్ చేస్తే అందరూ సుఖంగా ఉంటారు, హెల్త్ కాపాడుకున్నట్లు అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.